హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మనం raindrop bangles ఎలా మేక్ చేయొచ్చో చూద్దాం. ఇవి నేను ఆల్మోస్ట్ 6 మంత్స్ బ్యాక్ అంటే మనకి వరలక్ష్మి వ్రతం టైంలో తీసుకున్నాను అనమాట అప్పుడు. సో కానీ మేకింగ్ చేయడానికి నాకు ఇప్పుడు పాసిబుల్ అయింది. ఇది ప్లెయిన్ బ్యాంగిలే అండి, కాకపోతే పైన ఫ్లాట్గా ఉంటుంది. కొన్ని బ్యాంగిల్స్ ఏంటంటే కరువుగా ఉంటాయి అన్నమాట. సో దీని మీద పర్ఫెక్ట్ అనిపించింది, అందుకే నేను ఇది చూస్ చేసుకున్నాను. అండ్ ఇది రోడ్డు మీద దొరికేవి కాదండి, నేను ఇలా పెట్టెలో తీసుకున్నాను. 2 డజన్స్ వచ్చాయి 40 రూపీస్కి. అండ్ నేనైతే గ్లాస్ బ్యాంగిల్స్ సప్లై చేయట్లేదు, ఎందుకంటే డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీరు మీ లోకల్లోనే తీసుకోండి. యాక్చువల్గా నేను రైన్ డ్రాప్స్ చేయటం స్టార్ట్ చేసినప్పుడు నిన్న నేను పెట్టిన కిట్లో కూడా ఇది 10 గ్రామ్స్ పెట్టానండి. ఇది 10 గ్రామ్స్ ప్యాకెట్ తీసుకొచ్చి ఓపెన్ చేసి చేశాను. అండ్ చూసారా, చాలా చక్కగా వచ్చాయి. నేను ఆల్మోస్ట్ చేసేసాను, నాకు ఇంకా ఒక 2 బ్యాంగిల్ వరకు చేయాలి అంతే. కానీ ఇంకా చాలా అంటే చాలా మిగిలింది చూడండి. సో మైక్రో బాల్ అంటే ఆబ్వియస్లీ చాలా ఎక్కువే వస్తుంది అనుకోండి, అన్నిటికీ సరిపోతుంది. అండ్ ఇది ఏదైతే 10 గ్రామ్ ప్యాకెట్ ఉందో మనం ఒకటి కాదు ఈజీగా 2.5 డజన్ల వరకు చేసుకోవచ్చు. అంటే ఆల్మోస్ట్ 3 డజన్స్ చేసుకోవచ్చు. కానీ ఏమో ఇంకా అంతకు మించి ఎస్టిమేట్ చేయలేను అని 2.5 అయితే గ్యారంటీగా చేసుకోవచ్చు అని చెప్తున్నాను. అండ్ ఒకసారి మనం మేకింగ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఒక్కసారి డీటెయిల్డ్గా చూద్దాము. అండ్ నేనైతే కొంచెం మైక్రో బాల్స్ ఇక్కడ వేసుకున్నానండి. వైట్ దాని మీద కంటే రెడ్ దాని మీద వేసుకుంటే, అంటే మనకి ఏదైతే కాంట్రాస్ట్ ఉంటుందో దాని మీద వేసుకుంటే ఈ బాల్స్ తీసుకోవటానికి బాగుంటుంది. ఏదైనా క్లాత్ మీద డెఫినెట్గా వేసుకోండి. మీరు ప్యాడ్ పైన లేదు అంటే ఒక బౌల్లో అలా వేసుకొని చేయటం అవ్వదు. ఖచ్చితంగా ఇలా క్లాత్ పైనే వేసుకోవటానికి పాసిబిలిటీ ఉంటుంది. మన దగ్గర ఏమీ లేకపోయినా కర్చీఫ్లో అయినా వేసుకొని చేసుకోవచ్చు డెఫినెట్గా. రెండు నేనైతే B7000 glue use చేస్తున్నాను మొదటగా. అండ్ వీడియో అయితే ఖచ్చితంగా లెంతీగా ఉండదండి, సింపుల్గానే ఉంటుంది. మనం అంటే టీవీ చూస్తూ టైం పాస్ చేస్తూ ఈజీగా చేసేసుకోవచ్చు. పెద్ద కష్టంగా ఏమనిపించలేదు. ఇందులో ఉండే హార్డ్ పార్ట్ ఏదైనా ఉంది అంటే మైక్రో గోల్డ్ బాల్స్ అతికించటం మాత్రమే అండి. సో ఒకసారి చూపిస్తాను. మేకింగ్ ఎవరైనా చేస్తారు, ఈజీ వేలో మేకింగ్ చేయటం చూపించాలి. సో అదనమాట. అయితే ఇక్కడ చూసినట్టయితే గ్లూ పైన మనం ఏదైతే కుందన్ ఉంటుందో అది పెట్టాక కొంచెం ప్రెస్ చేయాలండి, అప్పుడే ఉంటుంది. అండ్ నెక్స్ట్ది కొంచెం డిస్టెన్స్లో పెట్టాను చూడండి, కొంచెం డిస్టెన్స్లో పెట్టి దాన్ని దగ్గరికి అనండి.
దానివల్ల ఏమవుతుందంటే ఆ రెండిటికి మధ్యలో బోత్ సైడ్స్ గ్లూ అనేది వస్తుంది, ఇటువైపు ఇటువైపు అనమాట. సో అలా ఎందుకు అంటే మనం మైక్రో బాల్స్ అటాచ్ చేయడానికి. సో అలా మైక్రో బాల్స్ అటాచ్ చేయడానికి ముందుగా మనం గ్లూని ఆ రకంగా పెట్టుకోవచ్చు అనమాట. సో బోత్ సైడ్స్ రావాలి, ఒకవైపే వచ్చింది అనుకుంటే మీరు గ్లూ మళ్ళీ వేయాల్సి ఉంటుంది, చూసుకోండి. అండ్ కుందన్స్ అన్నీ ఇలా ప్లేస్ చేసుకోవాలండి. ఈజీగానే ఉంటుంది, సరదాగా టీవీ చూస్తూ కూడా మనం చేసుకోవచ్చు. కానీ మెటీరియల్ అయితే డజన్ కంటే చాలా ఎక్కువ వస్తుంది. సో అలా నెక్స్ట్ టైం చూద్దాం, నెక్స్ట్ టైం ఎప్పుడైనా 5 గ్రామ్స్లో పెట్టేలాగా ట్రై చేస్తాను. ఇప్పుడు దీనికి గోల్డ్ బాల్స్ అతికించాలి. ఇక్కడ గోల్డ్ బాల్ని పిక్ చేసుకోవటమే పెద్ద టాస్క్ అని చెప్తాను. మొదట అయితే నేను అన్నీ కూడా ఒకవైపే తీసి పెట్టుకుంటున్నానండి. రెండో వైపు పెట్టుకున్నప్పుడు బ్యాంగిల్ నా వైపు ఉండేలాగా ఈజీగా హ్యాండిల్ చేసుకోవచ్చు అని. సో ఈ బాల్స్ ఏవైతే అతికిస్తామో ఇప్పుడు చూడండి, జూమ్ చేశాను. ఈ బాల్స్ ఏవైతే మనం అతికిస్తామో అవి అతుక్కోవటం కొంచెం డిఫికల్ట్గానే ఉన్నాయి. అండ్ గ్లూతో పాటు అంటే బ్యాంగిల్తో పాటు అగైన్ బ్యాక్ వచ్చేస్తున్నాయి అన్నమాట. సో అది కొంచెం చూసుకోండి. ఒకవేళ అక్కడ గ్లూ లేదు అంటే అది బాల్ ఏదైతే ఉందో బాల్ అతుక్కోదండి. గ్లూ ఉందంటే బ్యాంగిల్కి అతుక్కుంటుంది, లేదు అంటే వచ్చేస్తుంది అనమాట బ్యాక్ పెన్సిల్తో పాటు, సారీ పెన్తో పాటు. అండ్ ఇలా మనం అటాచ్ చేసుకోవచ్చండి. గ్లూ మరీ ఎక్కువ వేయొద్దు. ఎందుకు ఎక్కువ వేయొద్దు అంటున్నానంటే ఇలా సైడ్స్ ఉన్నాయి చూసారా, ఇలా అవుతుందన్నమాట. గ్లూ ఎక్కువ వేయకండి, ఎక్కువ వేయటం వల్ల ఈ ప్రాబ్లం వస్తుంది. గ్లూ కొంచెమే వేయండి. ఈ సైడ్స్ మళ్ళీ మనం గ్లూ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ దానికి బాల్ అటాచ్ చేసుకోవచ్చు. సో దానికోసం మీరు మళ్ళీ అడిషనల్గా బాల్ వేశారు, అదే గ్లూ వేశారు అంటే ఎక్కువైపోతుంది. చాలా లిమిటెడ్గా వేసుకోవాలి. అండ్ దీనికి ఉన్నది ఏదైతే ఉందో అది క్లీన్ చేసుకుంటూ ఉండండి ఎప్పటికప్పుడు. లేదు అంటే మీకు కొంచెం డిస్టర్బెన్స్గా అది బ్యాక్ వచ్చేస్తూ ఉంటుంది అతికిస్తున్నది. సో ఇంతే, కంప్లీట్ బ్యాంగిల్ అంతా ఈ రకంగానే చేసుకోవాలి. సో ఇదిగోండి, నేను ఒకసారి మీకు కంప్లీట్ చేసి చూపిస్తాను. అండ్ ఇక్కడ ఒక చిన్న ట్రిక్ ఏంటంటే బ్యాంగిల్ చేసేటప్పుడు బ్యాంగిల్ని 3 పార్ట్స్ కింద చేసుకోండి. 2 పార్ట్స్ వద్దు, 2 పార్ట్స్ అయితే మనకి డ్రై అయిపోతుంది. 3 పార్ట్స్ అంటే ఇప్పుడు నేను ఆల్రెడీ ఒక పార్ట్ చేశాను, ఇంకొక పార్ట్ మాత్రమే ఇప్పుడు చేస్తున్నాను. రిమైనింగ్ అనేది ఎండింగ్లో మళ్ళీ చేసుకోవచ్చు. సో ఈ రకంగా కనుక చేసుకున్నారంటే మీరు 2 టైమ్స్ గ్లూ అప్లై చేయనక్కర్లేదు, ఈజీగానే అయిపోతుంది.
సో చూసారు కదా ప్రాసెస్ ఎలా ఉందని, ఫైనల్ లుక్ ఒకసారి మీకు చూపిస్తాను. సో ఇప్పుడు కంప్లీట్ అయిపోయిందండి. బ్యాంగిల్స్ చేసుకోవటం ఈజీనే, మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇదే రా మెటీరియల్తో మనం కనుక మేకింగ్ చేస్తే బయట దానికంటే బెటర్ ప్రైస్ ఇవ్వచ్చు, బెటర్ క్వాలిటీ కూడా ఉంటుంది. అండ్ మీకు మీరు చేసుకోవాలి అనుకున్నా, లేదు అంటే బయట వాళ్ళకి చేసి ఇవ్వాలన్నా కూడా బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను. అండ్ చూసారా, డ్రై అవ్వకుండా ఒకదాని మీద ఒకటి పెట్టేయటం వల్ల గ్లూ ఎక్కువయ్యి ఇలా అయ్యింది. సో నేను చేసినట్టయితే మీరు చేయకండి, కొంచెం దూరం దూరంగా ఒక్కొక్కటి సపరేట్ సపరేట్గా పెట్టండి. ఇందాక చెప్పాను కదా గ్లూ ఎక్కువ వేయకండి, సో దానివల్ల మనకి ఇలా వస్తుంది అని చెప్పి. సో అది చూసుకోండి, గ్లూ అయితే ఎక్కువ వేయొద్దు. సో ఇక్కడ బాల్ పోయింది, మనం మళ్ళీ అటాచ్ చేయాలి. అండ్ డ్రై అయిన తర్వాత ఇలా ఎక్సెస్ ఏమైనా ఉన్నాయనుకోండి, దాన్ని మీరు ఇలా లాగితే ఈజీగా వచ్చేస్తుంది. బ్యాంగిల్కి ఏమీ ప్రాబ్లం ఉండదండి, బ్యాంగిల్ బాగానే ఉంటుంది. అండ్ నేను తీసుకున్న బేస్ యాక్చువల్గా కొంచెం బాగా గట్టిగా ఉంది, అంటే థిక్నెస్ కానీ క్వాలిటీ కానీ చాలా గట్టిగా ఉంది. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే ఇది మన సైజ్ కాదనమాట. సో నేను వెళ్ళినప్పుడు నా సైజ్ అయితే దొరకలేదు, సో ఓకే అన్నట్టు తీసుకున్నాను. ఇప్పుడు మనకి ఏదైతే బేస్ ఉంటుందో సేమ్ కలర్లో తీసుకుంటే బెటరు, లేదు అన్నా కూడా it's okay. So నేనైతే కంప్లీట్ చేశాను. ఇంకా నాకు కుందన్స్ చూడండి, సో కుందన్స్ అయితే ఇన్ని మిగిలాయి అన్నమాట ఇవి. అండ్ మైక్రో బాల్స్ అయితే ఆబ్వియస్లీ మిగులుతాయండి, ఎందుకంటే దీనికి నాకు తెలిసినంత వరకు ఒక్క సెట్ ఆఫ్ 12 బ్యాంగిల్స్కి జస్ట్ ఒక నాకు తెలిసినంత వరకు ఒక 1 గ్రామ్ is enough అనమాట. సో 1-1.5 గ్రామ్లో అయిపోతుంది. నేను కొంచెమే తీసాను, ఇంకా చాలా ఉన్నాయి, ఇక్కడ కనిపిస్తుంది కదా మీ అందరికీ. సో ఇది ఈజీగా మేక్ చేసుకోవచ్చు. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అడగండి. నాకైతే బ్యాంగిల్స్ బాగా నచ్చాయి. నేను యాక్చువల్గా 2 డజన్స్ చేసుకోవాలి అనుకున్నాను, కాకపోతే ఇది మన సైజు కాదు, 2-8 సైజ్ అనుకుంటా, I think 2-6 size అనమాట. సో ఇది నా సైజ్ కాదు కాబట్టి మా అమ్మగారికి కానీ ఎవరికైనా ఇచ్చేస్తాను. అండ్ కాకపోతే ఈ బ్యాంగిల్స్ చేస్తున్నప్పుడు మనకి ఈ గ్లూ అనేది కొంచెం ఎక్కువ వేసామంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. థ్రెడ్ బ్యాంగిల్స్ కంటే కొంచెం తక్కువ వేయాలి, చూసుకొని వేసుకోండి. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇదే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.